ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
మన భాష, మన యాస, మన కాళోజీ. Telangana భాషా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నేడు శ్రీ Kaloji_Narayana_Rao గారి జన్మదినం. మరి ఈ సందర్భంగా ఒకసారి కాళోజీని స్మరించుకుందాం. 1914 2002 రమారమి 9 పదుల జీవితం. అందులో లెక్కకు మించిన Telugu సుమాలు పండించి Telangana భాషను, యాసను సుసంపన్నం గావించినవాడు, ప్రజల చేత కాళన్నగా ప్రేమగా పిలుచుకోబడిన ఆయన జీవితం తెరిచిన పుస్తకం. అవనిపై జరిగే ప్రతి గొడవ తన గొడవగా భావించి విశ్వమానవాళిని తనవారిగా ప్రేమించిన కాళోజీ కల్లా, కపటం, ద్వేషం, కార్పణ్యం, పగ, వగ లేని స్వచ్ఛమైన స్ఫటికం లాంటి వాడు. కాళోజీ పెదాల నుండి వెలువడే ప్రతి పలుకు వానచిలుకు అంత స్వచ్ఛంగా, పసిపాప నవ్వుల నిర్మలంగా, కార్తీకంలో ఎండలా, మార్గశిరంలో మంచులా, పండు వెన్నెలలా, భగభగమండే అగ్గిలా ఆరాటంగా ఉంటుంది. కాళోజీ నా గొడవకు హద్దులు లేవు. పంచభూతాల మాదిరిగా అది అంతటా తన వాణిని వినిపించేది. తన జీవితకాలమంతా ఆయన రాసిన కవితలు నా గొడవగా ముద్రించబడ్డాయి. కాళోజీని చదవడమంటే ఒక 100 సంవత్సరాల చరిత్రను ఔపోసన పట్టడం. జీవితంలోని ప్రతి దశలో మనం కాళోజీ మాటలను కోట్ చేయవచ్చు. ఆ మాటల్లో మనం కావ్యాలలోని నవరసాలను తప్పనిసరిగా దర్శించవచ్చు. మన భాషను, మన యాసను తన ఊపిరిగా చేసుకొని దానికి ఎనలేని గౌరవం కలిగించినవాడు. మన భాషలోనే మన యాస, మన బతుకు, మన సంస్కృతి ఉందని ఘంటాపథంగా జిద్దుతో చెప్పినవాడాయన. ఎవని భాషల యాసల వాడు రాయాలి, తెలుస్తదా అని లేదు. మనను మనం తక్కువ చూసుకునే బానిస భావన పోవాలి. భాష రెండు తీర్లు, ఒకటి బడి పలుకుల భాష, రెండోది పలుకుబడుల భాష. మనకు పలుకుబడుల భాష కావాలి అని సర్వత్రా నినదించినవాడు.
కాళోజీ నాటి Telangana ఉద్యమ ధ్వని, ప్రతిధ్వని. కాళోజీ జీవితం సాంఘిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక చైతన్యాల సమాహారం. సామాన్యుల గూర్చి మాన్యులను తన కవితలతో నిగ్గదీసిన సాహితీ కరవాలం. చురకత్తిలాంటి పదునైన Telangana కవితా యాసలో సమాజంలోని ప్రతి పార్శ్వంలో కడు పేదల కడగండ్లను తన ఎక్స్రే కళ్లతో దర్శించి ఆవేదనతో, ఆర్తితో అనునిత్యం జ్వలించిన కవితా హోమాగ్ని కాళోజీ. నిజాంకు వ్యతిరేకంగా ప్రారంభమైన ఆయన కవితా రచన ఆ తరువాత జీవితంలోని అన్ని దశలను సమపాళ్లలో దర్శించగలిగింది. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని ఎలుగెత్తి చాటినవాడు. తన కవిత్వాన్ని ధ్వనిపూర్వకంగా చదువరులకు అర్థమయ్యే సరళ భాషలో నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, కటువుగా, వ్యంగ్యంగా అక్షరాయుధాలుగా మార్చి అన్యాయం చేసేవారు ఏ స్థాయి వారైనా ఎంతటి వారైనా నిర్భయంగా, నిర్భీతిగా ప్రశ్నించిన కవిత మానసపుత్రుడు మన కాళోజీ. కాళోజీ కవిత్వం నాటి అమాయక Telangana ప్రజల గళంగా మారి వారి ఆర్తిని, ఆవేదనను, దయనీయ జీవిత కడగండ్లను అక్షరబద్ధం చేసింది. అందుకే వారికి ఆయన కాళన్న. గ్రంథాలయ ఉద్యమం, నిజామాంధ్ర మహాసభ, స్టేట్ కాంగ్రెస్ ఇలా ఈ మూడింటితో ఆయన జీవితం పెనవేసుకుపోయింది. మాడపాటి హనుమంతరావు, బూర్గుల రామకృష్ణారావు, సురవరం ప్రతాపరెడ్డి, పివి నరసింహారావు, జమలాపురం కేశవరావులతో కలిసి ఆయన అనేక ఉద్యమాలలో తన వాణిని, బాణిని నిష్కర్షగా వినిపించారు. నిర్భంధాలకు వెన్ను చూపని ధీశాలి. తన మార్గం సత్యమైతే దేవుడిని కూడా ఎదిరించగలిగిన మొండితనం ఆయన సొంతం. నిజాంను ఎదిరించి ఓరుగల్లులో గణేశోత్సవాలు నిర్వహించిన, Telugu భాష కోసం ఆంధ్ర సారస్వత పరిషత్తు స్థాపనలో పాల్గొన్న, వరంగల్లు కోటలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించి నగర బహిష్కరణకు గురి అయిన, స్వరాజ్య సమరంలో పాల్గొన్న ఓయూ విద్యార్థుల బహిష్కరణకు గురైతే వారికి ఆశ్రయం ఇవ్వడానికి ప్రయత్నించిన, ఇలా ప్రతి చోట తన స్వేచ్ఛా ప్రవృత్తి, అన్యాయాన్ని ఎదిరించే ఉగ్గుపాల గుణం మనకు ఆయన నైజంను, ఇజంను మన ముందు సాక్షాత్కరింపజేస్తాయి. మాతృప్రేమ తెలియని ఆయనను కంటికి రెప్పలా పెద్దన్న శ్రీ రామేశ్వరరావు గారు 70 సంవత్సరాల వయసు వరకు కాపాడారు. 1996లో అన్న మరణిస్తే నేను 6వ ఏట మా అన్న భుజాల మీదికెక్కినాను. అతను మరణించేదాకా దిగలేదు. నేను అతని భుజాల మీదికి ఎక్కడం గొప్పతనం కాదు. 70 ఏళ్ల వరకు అతను నన్ను దించకుండా మోయడం గొప్ప అని తమ అనుబంధాన్ని ప్రకటించారు. ఒకే ఒక్కసారి పార్టీల తరఫున పోటీ చేయడం మినహా రాజకీయాల గంధం సోకనివాడు. శాసనమండలి సభ్యునిగా పనిచేసిన పార్టీ వ్రత్యంగూర్చి తన భావాలు కుండబద్దలు కొట్టినట్లుగా వివరించారు. దేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్, 1972లో తామ్రపత్ర పురస్కారం, జీవనగీతికి ఆంధ్రప్రదేశ్ ఉత్తమ అనువాద పురస్కారం, ప్రజాకవి బిరుదు, కాకతీయ విశ్వవిద్యాలయ గౌరవ డాక్టరేట్, ఇలా పురస్కారాలకే గౌరవం కల్పించిన వాడు మన కాళోజీ. 1939, 43లలో రెండుసార్లు నిజాం చేత చెరసాల పాలుబడ్డా తన ధిక్కారాన్ని ఈశాన్ మాత్రం విడువనివాడు. అనాకథలు, నా గొడవ, ఇది నా గొడవ ఆత్మకథ, కాళోజీ కథలు, జీవన గీతి, ఖలీల్ జీబ్రాన్ ద ప్రాఫిట్కు అనువాదం, Telangana ఉద్యమ కవితలు, బాపు బాపు బాపు, కాళోజీ యాదిలో, కాళోజీ కాహాళి, ఇలా వాసిలో గొప్ప రచనలు కూర్చిన సాహితీ స్రష్ట కాళోజీ. మహాత్ములకు ఆదర్శాలుంటాయి, సామాన్యులకు కోరికలుంటాయి. కాళోజీ ఒక సంఘటనతో ఈ వాక్యాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మా ఇంట్లో ఒక బీరువా ఉంటుంది. దాంట్లో ఒక అలమారాలో కాగితాలు, బట్టలు, నా వస్తువులు అనదగ్గవి ఉంటాయి. మా ఇంటికి రోజూ వచ్చే వారెవరికైనా తెలుసు. రామశాస్త్రికి చెప్తే పంపిస్తాడు. ఈ మాటలు వ్యక్తిగత ఆస్తి లేని కాళోజీ నిరాడంబరతను తెలుపుతాయి.
ఇక నా గొడవలోకి మనం ప్రయాణం ప్రారంభిస్తే కవిత్వం అంటే ఏమిటి, కవి లక్ష్యం ఏమిటి, కవిత్వ పరమార్థం ఏమిటి అనేది చాలా విస్పష్టంగా అవగతం చేసుకోగలం. మన పిల్లలను చంపి మనలను బంధించిన మానవాధములను, మండలాధీశులను మరిచిపోకుండా గుర్తుంచుకోవాలి. కసియారిపోకుండా బుసకొట్టుచుండాలి. కాలంబు రాగానే కాటేసి తీరాలి. ఇది రజాకర్లపై ఆయన కోపానికి పరాకాష్ఠగా చెప్పిన కవిత. 2.5 జిల్లాలదే దండిబాస అయినప్పుడు, తక్కినోళ్ల నోళ్ల యాస నొక్కతొక్కబడ్డప్పుడు ప్రత్యేకంగా రాజ్యం పాలు కోరడం తప్పదు అంటూ తన భాషను ఈసడించిన ఆంధ్రా ప్రాంతపు భాషావాదులను హెచ్చరించిన Telangana భాషా ప్రేమికుడు కాళోజీ. ఓ చోట ఆయన ఇలా అంటారు, అతిథి వోలె వచ్చినాను అంటాడు. తన జీవితమంతా ఇలా ఒకచోట పట్టుమని ఇన్ని దినాలంటూ ఉండనివాడు. కవితల దారిలో ఎక్కడో ఎప్పుడో కాసింత విరామం, ఆ తరువాత కనిపించిన ప్రతి అన్యాయాన్ని అక్రమాన్ని ప్రశ్నించడం, మళ్ళీ మరో మజిలీకై అలుపెరగని బాటసారిలా అంతులేని ప్రయాణం. కాళోజీ ముగ్గురు Telugu సాహితీ మూర్తుల మేలిమి కలబోత. ఒకరు తన కాలంలోని అసమానతలను ప్రశ్నించి ఆటబిరదులతో నాటి సమాజానికి దారి చూపిన వేమన. ఆ తరువాత వ్యావహారికాన్ని ప్రజలకు దగ్గర చేసి కన్యాశుల్కంతో Telugu సాహితీ గవాక్షానికి అడుగుజాడగా మారిన గురజాడ. ఇక కవిత్వానికి నూతన జవసత్వాలను అందించి సాహితీ బందోబస్తులను తెంచి నూతన సమసమాజ స్థాపన కర్తవ్య బోధ వైపు ప్రస్థానం సాగించిన మహాకవి శ్రీశ్రీ. ఈ ముగ్గురి మేలిమి కలబోత మన కాళోజీ. ఇది మనం నిశితంగా పరిశీలిస్తే ఆయన అక్షరాలలో మనకు అడుగడుగునా ఆవిష్కృతమవుతుంది.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.